నమస్తే. ముఖ్యంగా మనం ఇప్పుడు అదే భగవద్గీత ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము. నిన్నేం మాట్లాడాము? అసలు ఆ విషాదం అనేది ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఐడెంటిటీ వల్ల అర్జునుడు నా వాళ్ళని చంపాల్సి వస్తుంది అనేటువంటి బాధతోటి నేను యుద్ధం చేయను అనేటువంటి జారిపోయినాడు అని అంటారు. సో అలాగే ఈరోజు ఏంటి, రెండోది వచ్చి సాంఖ్యయోగం. సాంఖ్య అంటే ఏంటి, అసలు జ్ఞానం ఏంటి, జ్ఞానం కానిది ఏంటి అనేది గ్రహించటం సాంఖ్యయోగం అనమాట. అసలు యోగం అంటే ఏంటి? యోగాన్ని కూడా చాలా రకాల పదాలుగా వాడతారు. వీడు యోగం బాగుందని కొంతమంది అంటారు, తినడం కూడా మహాభాగ్యం యోగం అంటుంటారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, మళ్ళీ యోగాభ్యాసం చేసేదానికి ఒకటి వాడుతూ ఉంటారు. అసలు కాకపోతే ఒరిజినల్ పదం ఏంటి యోగానికంటే అర్థం ఏంటంటే కలయిక అని అర్థం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటి, విషాదంతో కలిసినప్పుడు అంటే ఎందుకు విషాదంతో కలవడం జరుగుతుంది? ఐడెంటిటీ వల్ల విషాదం ఏర్పడుతుంది. మరి ఆ విషాదాన్ని పోగొట్టుకోవాలంటే మార్గం ఏంటి? మార్గం ఏం లేదు, జ్ఞానమే మార్గం. అట్లాగే ఈ సాంఖ్యయోగంలో ఏం చెప్తాడు ఆయన, మొత్తం భగవద్గీతకు సంబంధించిన విషయం అంతా అదే. అంటే ఏంటి, తర్వాత కర్మ అనుష్ఠానం అని అనడు, కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం అన్నట్టు మాట్లాడతాడు. యోగం అంటే ఏంటి అంటే ఏంటంటే ఎక్స్ట్రీమ్ స్థితి, అంటే దానితోటి దానికి లింక్ అవ్వడం. అంటే ఇప్పుడు కర్మ అనుష్ఠానం అంటే కర్మ చేయడం, ఇక్కడ కర్మ చేయడం అని చెప్పడు, కర్మని యోగంగా ఎలా మలుచుకోవాలో చెప్తాడనమాట. అట్లాగే ఇప్పుడు ఈ సాంఖ్యయోగంలో చెప్పింది ఏంటి, జ్ఞానం ఏంటి, జ్ఞానం కానిది ఏంటి, ఎట్లా ఈ సెల్ఫ్ జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే దాని మీద చెప్పడం జరుగుతుందని అనిపిస్తోంది. ఎట్లా ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు ఇంకా ఈ అర్జునుడి విషాద యోగం విషాదం ఇంకా ఒక పది వర్సెస్ వరకు కంటిన్యూ అయింది. ఎట్లా కంటిన్యూ అయింది, ఇప్పుడు నిన్నంతా ఏం చేశాడు, నిన్న నేను అసలు యుద్ధమే చేయనని చెప్పేసి ఏడ్చాడు కదా. ఈరోజు ఏం చేస్తాడు, మరీ ఇంకా ఎక్స్ట్రీమ్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, అంటే డిజెక్షను, డెల్యూషను, మహా నానా బాధలు పడుతూ చేతిలో ఉన్న గాండీవాన్ని కింద పడేసేసి, ఆ తర్వాత ఆ బాణాలు అవతల పడేసి కళ్ళనీళ్ళు పెట్టుకొని కింద గూలపడి కూర్చుంటాడు. అప్పుడు పాపం కృష్ణుడు ఏమనడు. ఎందుకనడు కృష్ణుడు అంటే చూస్తూ ఉంటాడనమాట. అంటే ఏంటి, ఈ సెల్ఫ్ పిటి అనేదట ఇందులో ఎంత వండర్ఫుల్గా చెప్తాడో ఈ రాసిన దాంట్లో. ఈ సెల్ఫ్ పిటి ఏంటి అంటే మన మీద మనం కక్కలేక ఫ్రస్ట్రేషన్ వచ్చి బాధపడుతూ దాన్ని ఎలా కన్వర్ట్ చేస్తారో తెలుసా, ఫిలాసఫీగా చేస్తారు. నాలుగు రోజులు ఉంటాం పోతాం, ఇదంతా ఏంటి, అంతా పోయేదే కదా అని అంటే ఏంటి, నోటి ద్వారా ఫిలాసఫీని ఎక్స్ప్రెస్ చేస్తారు. తర్వాత ఇంకో సెల్ఫ్ పిటికి ఇంకోటి ఇంకో రకంగా ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు, కంపాషన్. కంపాషన్ అంటే వాళ్ళ మీద వాళ్ళు జాలి పట్టం అనమాట. అంటే ఏంటి, ఇక్కడ అర్జునుడు తన దుఃఖానికి బాధపడుతూ, అంటే అంతే కదా, బాధపడుతున్నాడు కదా, యుద్ధం చేయలేను అనేటువంటి ఫీలింగ్కి వచ్చేసాడు కదా. అలాంటప్పుడు ఏం చేస్తున్నాడు, దాన్ని తనే గ్లోరిఫై చేసుకుంటున్నాడు. ఎట్లా గ్లోరిఫై చేసుకుంటున్నాడు, ఎందుకు యుద్ధం చేయడము, అంతా నా వాళ్ళు, అంతా చచ్చిపోతారు, వాళ్ళు గురువులు అని చాలా. అంటే ఏంటి దీనికంతటికి కారణం ఏమి ఇండైరెక్ట్గా చెప్తాడు? ఐడెంటిటీయే. ఇప్పుడు భీష్ముడు ఉన్నాడు, భీష్ముడు యుద్ధం చేస్తున్నాడు కదా, యుద్ధభూమిలో నిలబడ్డాడు. అట్లాగే ద్రోణాచార్యుడు యుద్ధభూమిలో నిలబడ్డాడు. వాళ్ళందరికంటే ఎక్కువ నాలెడ్జ్ ఈయనకుందా? ఏం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళేంటి, వాళ్ళు పాపం వాళ్ళకి పాండవులంటే ప్రేమే, వాళ్ళ మీద అన్ని ప్రయత్నాలు చేశారు. ఇంకా ఈ ప్రయత్నాలు ఫలించము డిసైడ్ అయినారు. డిసైడ్ అయినప్పుడు ఏముంది, ఏ రాజ్యంలో ఎవరి తరఫున ఉంటే వాళ్ళ తరఫున యుద్ధం చేయాల్సిన బాధ్యత ఉంది కదా, అట్లా వాళ్ళు యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ అర్జునుడికి ఏమైంది, అర్జునుడికి ఈ అనుమానం ఎవరు క్రియేట్ చేసి వెళ్ళారు? అప్పటికే తొమ్మిది రోజులు యుద్ధం నడిచిందట, పదో రోజు యుద్ధం. ఈ లోపల ధృతరాష్ట్రుడు మనిషిని పంపించి యుద్ధంలో జరగబోయే కాన్సిక్వ కాన్సిక్వెన్సెస్ అన్ని అర్జునుడికి చెప్పడం జరిగింది. మరి అర్జునుడు ఎందుకు వినాలి? ఎవరు వింటారు ఎవరన్నా చెబితే? ఎవరికైతే మనసు బలహీనంగా ఉంటుందో వాళ్ళని మాత్రమే పక్క వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. మనసు బలహీనం కాని వాళ్ళని ఎవ్వరూ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. అందులో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందేంటి, మనసుని ఎప్పుడు మనం ఏమి చేయదలుచుకున్నామో దాని మీద క్లారిటీ పెట్టుకోవాలి, బలహీన పడకూడదు. ఎవరైతే బలహీన పడతారో వాళ్ళు సెల్ఫ్ పిటి తీసుకుంటూ ఉంటారు. సెల్ఫ్ పిటి ఎంత, సెల్ఫ్ కంపాషన్ ఎంత ఘోరమైన విషయం ఇంకొకటి లేదు. ఎవరికైతే సెల్ఫ్ పిటి ఉంటుందో, ఎవరికైతే సెల్ఫ్ కంపాషన్ ఉంటుందో వాళ్ళే అవతల వాళ్ళకు కూడా సెల్ఫ్ పిటి మీద బాధ, అయ్యో పాపం వాళ్ళకి ఇంత కష్టాలు వచ్చినాయే, వాళ్ళు ఇంత బాధపడుతున్నారే, నేను పోయి ప్రపంచాన్ని ఉద్ధరించాలి, ఇలాంటి మాటలన్నీ వస్తూ ఉంటాయి. సెల్ఫ్ పిటి, సెల్ఫ్ కంపాషన్ లేని వాళ్ళకి అలాంటి మాటలు రావు. ఎందుకంటే ఇదంతా ఒక ప్రాసెస్, అంటే ఇది ఒక ఒక జర్నీ. ఈ జర్నీలో ఒక రూమ్లో నుంచి ఒక రూమ్లోకి వెళుతున్నాము. వెళుతున్నాము అంటే ఏంటి, ఆ రూమ్లోనే రూమ్లోనే తిరుగుతూ ఉంటాము. డెస్టినేషను పక్క రూమే, మళ్ళీ రీచ్ అయ్యేది ఈ రూమే. అంటే అల్టిమేట్ ఏంది ఇక్కడ చెప్పదలుచుకున్నది, మార్గము మనమే, ప్రాసెస్ మనమే. అంటే ఇంకొకళ్ళు ఎవరు లేరు. అంటే నేను నేనే ప్రాసెస్, అంటే మనం మనమే ప్రాసెస్, అంటే మనం మనమే బయటికి రావాలి తప్ప ఎవరు బయటకు వచ్చేది లేదు. సరే పాపం కృష్ణుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ మనం నేర్చుకునేది ఏంది దీంట్లో, మన దాంట్లో అంటే సెల్ఫ్ పిటి ఉండకూడదు. తర్వాత నువ్వు చెయ్యలేని పని నువ్వు గ్లోరిఫై చేసుకోకూడదు. ఇక్కడ చేసుకుంటున్నాడు కదా, ఎందుకు వీళ్ళందరూ చచ్చిపోతారు వీళ్ళందరూ ఉంటారంటే నువ్వు ఒక్కడవేనా యుద్ధం చేసేది, నీ వల్లేనా వాళ్ళంతా ఓడిపోయి చ చచ్చిపోయేది? నువ్వు యుద్ధం మానుకొని వెళ్ళిపోయినా యుద్ధం ఆగుతుందా? ఆగదు కదా. ఎందుకంటే అటు మహాను బోలెడు మంది సైన్యం వాళ్ళందరూ ఉన్నారు, ఇటు పాండవులు మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కదా. నువ్వు యుద్ధం మానేసినంత మాత్రాన యుద్ధమేం ఆగదు. కాకపోతే ఎలా ఫీల్ అయిపోతున్నాడు, నేనే వీళ్ళందరినీ చంపగలను కదా, నా వల్లే వీళ్ళు యుద్ధంలో గెలుస్తారు కదా అనేటువంటి భావంలో ఆయన ఉన్నాడు. దీనికి కారణం ఏంటి? Self pity. ఈ సెల్ఫ్ పిటి, ఈ సెల్ఫ్ కంపాషన్ ఇంకా ఎంత దూరం వెళ్ళింది? ఆ తర్వాత ఎందువల్ల ఈ సెల్ఫ్ పిటి, సెల్ఫ్ కంపాషన్ వచ్చింది? తను తాను చాలా చిన్నగా భావించుకుంటున్నాడు అంతే కదా. చిన్నగా భావించడం అంటే ఏంటంటే బ్రాడ్ అండ్ థింకింగ్ ఉందనుకో, అప్పుడు సెల్ఫ్ పిటి, సెల్ఫ్ కంపాషన్ ఉండదు. బ్రాడ్ అండ్ థింకింగ్ ఈయనకి ఎందుకు లేదు? నా వాళ్ళు నా వాళ్ళని భా భావిస్తున్నాడు. కానీ నువ్వు ఒక ఆర్గనైజేషన్కి రిప్రజెంటేషన్ చేస్తున్నావు, ఒక రాజ్యానికి నువ్వు ఒక రాజుగా ఉన్నావు. అలాంటి నువ్వు రాజు నువ్వు బలహీనపడి నా నా వల్లే నేను చేయలేను కదా అని అనుకుంటే ఎట్లా? నువ్వు మామూలు సాధారణమైన మనిషివి కాదు కదా, ఒక లీడర్వి. ఒక లీడర్ ఎంత కాన్ఫిడెంట్గా ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎంత అవసరం అనే దాని గురించి ఆయన ఇక్కడ స్ట్రెస్ చేసి చెప్తున్నాడు. అంటే ఏంటి, ఎప్పుడు బలహీనపడకూడదు, కింద పడకూడదు, ఏడవకూడదు. సరే, ఇంకా ఏంటి, అదే ఇప్పుడు కృష్ణుడి ప్లేస్లో ఎవరన్నా ఉన్నారనుకో, ఇమీడియట్గా దూరిపోయి వెంటనే చెప్పటం మొదలుపెట్టేవాళ్ళు. కానీ కృష్ణుడు చెప్పటల్లా ఆయన మొహంలో చిరునవ్వు పోగొట్టుకోకుండా వింటూ ఉన్నాడు. ఈ అర్జునుడి పడే బాధలన్నీ చూస్తూ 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 ఉండి ఏడ్చి కింద పడి, నా వల్ల కాదు, ఇంకా నేను వెళ్ళిపోతాను, ఈ ధర్మం కూడా ఇది ధర్మం కాదు కదా పాటించటం అంటాడు. ఇది శాంతంగా కూర్చొని వింటాడు. విన్న తర్వాత కాసేపు అయిన తర్వాత అప్పుడు చిన్నగా చెప్తాడనమాట. ఏమని చెప్తాడు, ఏమయ్యా అర్జున, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నావు, నువ్వు నువ్వు ఇంత బలహీనుడు అని నేను అనుకోలేదు. నువ్వు విరాట్ రాజు గారి పరిపా పరిపాలన చేసేటప్పుడు నువ్వు మామూలుగా ఇప్పుడు వాళ్ళని ఏమంటారు, అమ్మాయిలు అబ్బాయిలు కాని వాళ్ళలాగా ఒక డ్యాన్సర్స్ని పెట్టేవాళ్ళట రాజ్యాల్లో ఆ ఆ రోజుల్లో కూడా. అలా ఉన్నావు కదా, ఇంకా నువ్వు ఇంకా ఆ స్థితిలో నుంచి నువ్వు బయటకు వచ్చినట్టు లేవు. మామూలు వాళ్ళు ఏడిచినట్టు సాధారణ వాళ్ళు ఏడిచినప్పుడు కింద పడి గుక్కబట్టి ఏడుస్తున్నావే, ఇదేమన్నా పద్ధతేనా? ధర్మం ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే దానికి చెప్తాడు వండర్ఫుల్గా. చాలామంది అనుంటారు ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని పాటించాలి. ధర్మం అంటే ఏంటి? ఇప్పుడు నేనున్నాను, నేను కూతురుగా నాకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, భార్యగా నాకు ధర్మం ఉంది, తల్లిగా ధర్మం ఉంది, కోడలుగా ధర్మం ఉంది, అలాగే నేనేదో ఉద్యోగం చేస్తున్నాను, ఆ ఉద్యోగ బాధ్యత నాలో ఉన్నది. అంటే ఏంటి, నాకు ఇచ్చిన టైంలో నాకు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర నా సాధ్యమైనంత వరకు నిర్వర్తించడం ధర్మం. ధర్మం అంటే ఏమని చెప్తుంటారంటే స్వధర్మం పాటించాలి, స్వధర్మం పాటించాలంటే పూజలు చేసుకోవాలన్నట్టు ఏదో చెప్తుంటారు. అది కాదు ఇక్కడ చెప్పింది. ధర్మం అంటే ఏంది, నీకు ఇచ్చిన ధర్మం, నీకు నీకు ఇచ్చిన టైంలో నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు పాటించాలి. నువ్వెవరివి ఇక్కడ? నువ్వు ఒక రాజువి. రాజుగారు ఎట్లా వచ్చావు నువ్వు? ఒక యుద్ధ భూమిలో కత్తి డాలు పట్టుకొని కూర్చున్నావు. వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు అని ఎందుకు ఆలోచిస్తున్నావు? చిన్న బుర్ర పెట్టుకొని నా వాళ్ళు అన్న దృష్టితో ఆలోచిస్తున్నావు. ఇక్కడ నీ వాళ్ళు కాదు ఉన్నది, ఇక్కడ ఇక్కడ ఒక రాజ్యం తరఫున యుద్ధం జరుగుతోంది. ఇక్కడ అన్యాయమా న్యాయం అనేటువంటి విషయం డిసైడ్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్నావు. అప్పుడు నీ ఆలోచన ఎలా ఉండాలి? బ్రాడన్గా ఉండాలి. ఇప్పుడు నీ ఆలోచన ఎలా ఉంది? కుంచుకొని ఉంది. అందుకని బయటికి రా, కుంచుకున్నటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, బ్రాడన్గా థింక్ చెయ్యి అని అంతవరకు చెప్పి మళ్ళీ నిదానంగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఏమన్నాడు మళ్ళీ అర్జునుడు? ఇప్పుడు చ ఏమంటాడు మళ్ళీ మళ్ళీ ఏడ్చేసి, కాదు నేను నాకెందుకో బలహీనం అనిపిస్తుంది, ఒకవేళ వీళ్ళందరినీ చంపి నేను రాజ్యం కూడా సంపాదిస్తాను, నేను సుఖంగా ఉండగలనా, ఏంటి ఇవన్నీ నేను సాధించేది అని మళ్ళీ మళ్ళీ దుఃఖపడటం మొదలు పెడతాడు. అని ఏంటి, చెప్పు చెప్పు కృష్ణ, కృష్ణ చెప్పు బావా, నాకేం అర్థం కావడం లేదు, నువ్వు నాకేవో సలహా ఇవ్వు, నువ్వు నాకేదో ఒకటి చెప్పు, నేను సుఖంగా ఉండగలనా అని మళ్ళీ అడుగుతాడు. ఈయన మళ్ళీ నిదానంగా ఉండి కాసేపు అయిన తర్వాత అప్పుడు చెప్తాడనమాట. అప్పుడు ఇంకా స్థితికి వెళ్ళి అప్పుడు ఏమ అప్పుడు కూడా చెప్పడు. అప్పుడు ఏమనుకుంటాడు అర్జునుడు, నేను గనక కృష్ణుడు నేను ఈయన అడుగుతున్నాను బావా చెప్పని అంటే ఏంటి, సరేలేవయ్యా నువ్వు చేయలేకపోతున్నావులే యుద్ధం, నువ్వు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకో, మిగిలిన వాళ్ళతో మేము మేనేజ్ చేస్తాంలే అనేటువంటి మాట ఏమన్నా ఎక్స్ప్రెస్ చేస్తాడేమోనని గమ్మును కూర్చొని ఉంటా అడుగుతాడనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటి, మళ్ళీ మన రెగ్యులర్ ఆస్పెక్ట్లో చెప్పేదానికి ఎవ్వరూ కూడా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలని అవతల వాళ్ళని అడగరు. వాళ్ళు చేస్తున్నది రైటేనని మన చేత ఒప్పించడానికి మనకు చెప్తారు. ఎవరైతే నువ్వు చేస్తున్నది కరెక్టు అని చెప్తారో వాళ్ళ దగ్గరికి మళ్ళీ రారు. ఎందుకు? వాళ్ళు నిజం చెప్పారనుకో అది నాకు నచ్చదుగా, ఎంతసేపటికి నేను కరెక్ట్గా చేశాను కాబట్టి నాకు చెప్పండి నాకు చెప్పండి అనే పాయింట్ని స్పెసిఫై చేయాలనే చూస్తారు తప్ప నా నువ్వు కరెక్ట్గా చేయటం లేదు అనే పాయింట్ని అగ్రి అవ్వరు. ఇక్కడ కూడా జరిగిందేంటి, కృష్ణుడికి ఏమంటున్నాడు, నా వల్ల కావటం లేదంటే పో నువ్వు చేయకపోతే చేయపోయినావులే, పక్క వాళ్ళు చేస్తారు లేవులే అనేటువంటి స్టాంప్ వేసి కృష్ణుడు ఏమన్నా పంపిస్తాడేమో అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన ఈయన తొన తొణకడు, గమ్మును కూర్చొని ఉంటాడు. ఆ తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత ఇంకా మళ్ళీ నా నుంచి కావటం లేదు, నా ఏడుపు ఆగడం లేదు, నా దుఃఖం ఆగడం లేదు, ఇంకా నేనేం చేయలేను నాయనా, ఇంకా నీకు నేను శరణాగతి అయిపోతున్నాను, నువ్వు ఏం చెప్పు నేను అది చేస్తాను అని అప్పుడు చేతులు ఎత్తేసి కూర్చుంటాడు. అంటే అర్థం ఏంటి, మనం ఎవరికైనా సరే అనవసరంగా వాళ్ళు ప్రిపేర్ కాకుండా మనం ఒక సలహా ఇచ్చినా వాళ్ళు తీసుకోరు. ఎప్పుడు తీసుకుంటారు వాళ్ళ సలహా? వాళ్ళు నిజంగా వీళ్ళు సలహా ఇస్తే పాటిద్దాము అనేటువంటి పాయింట్ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు సలహాను ఒప్పుకుంటారు. ఇక్కడ జరుగుతున్నది కూడా అదే. కృష్ణుడికి ఈ విషయం తెలుసు. ఎవరు మళ్ళీ కృష్ణుడు అర్జునుడు అంటే మన మనసులో మనకు చెప్తున్నవే, ఇంకా వేరే సపరేట్గా తెలుసు. ఇప్పుడు నేను చెప్పినా ఇతను వినడు, ఎప్పుడు చెప్తాడో ఎప్పుడు వింటాడో అని ఎదురు చూసుకుంటూ గమ్మును ఉంటాడనమాట. నా వల్ల కాదు అని చెప్పేసి చేతులు ఎత్తేసేసి సరెండర్ అయిపోయి నా నువ్వేం చెప్పు నేను అది చేస్తాను అంటాడు. అప్పుడు ఇక్కడ విషయం ఏంటి, ఎవరైనా సరే వీళ్ళని ఏమంటారు, అప్పటిదాకా కృష్ణ అర్జునుడు ఈ భగవాన్కి డిసైపుల్ కాదు, జస్ట్ ఊరికినే ఒక బావ, ఒక ఒక చుట్టము, లేదు మంచి ఫ్రెండ్స్ ఇద్దరు అంతే తప్ప ఇంత పెద్ద మహానుభావుడైనా సరే ఈయనకంతా తెలుసు, ఈయన ఇచ్చిన సలహా ప్రకారం నేను పాటిస్తే ఏదన్నా జరుగుతుంది అనేటువంటి విషయం కూడా అర్జునుడికి తెలియదు. కానీ ఇప్పుడేమైపోయింది, ఆ దుఃఖంలో ఎలాంటి స్టేజ్కి వచ్చేసాడు, ఇంకా నా వల్ల కాదు, నేనేం చెయ్యలేను, నువ్వేది చెప్తే నేను ఆ పాటిస్తాను, నిన్ను I'm agreeing as గురువు అని పడిపోతాడు. ఇక్కడ విషయం ఏంటి, చాలామంది ఏమనుకుంటారు, గురువులు మమ్మల్ని మార్చేస్తారు మార్చేస్తారు అనుకుంటారు. మార్చరు. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ శిష్యుడికి, డిసైపుల్కి నేను మారాలి అనేటువంటి అభిప్రాయం ఉండాలి. ఇప్పుడు వచ్చాడు అర్జునుడు మారదామని, లేకపోతే ఎందుకు, లేకపోతే ఆయన ఇప్పుడు దాకా మరి ఇన్ని వందల, ఇప్పుడు వీళ్ళిద్దరు యుద్ధం చేసేటప్పుడు ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళు, ఈ ఎనభై సంవత్సరాల నాటి నుంచి కృష్ణుడి పక్కనే అర్జునుడు ఉన్నాడు. కానీ కృష్ణుడుకున్న శక్తి ఏమైనా అర్జునుడు గ్రహించాడా? ఏం గ్రహించలా. పోనీ నువ్వు నాకు చెప్పు నేను పాటిస్తానని ఏమైనా చెప్పాడా? చెప్పలా. ఇప్పుడు అర్జునుడికి ఆ స్థితి వచ్చింది. ఏంటి? నేను మారాలి, నేను ఈ బలహీనత పోగొట్టుకోవాలి, నేను ఇంకా కాన్ఫిడెన్స్గా చెయ్యాలి, నాకు అసలు దుఃఖం అనేది ఉండకూడదు అనేటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది. అంటే ఏంటి? డిసైపుల్కి రావాల్సిన, శిష్యుడికి రావాల్సిన మా మెథడ్ ఏంది? నేను మారాలి అనేటువంటి భావన రావాలి. ఊరికి భావం వస్తే అయిపోతుందా? దానికి ఎబిలిటీ కూడా ఉండాలి. అంటే ఏంది? డెఫినెట్గా నేను మారాలి, ఈ మారడానికి నన్ను ఏం చేయమంటావు? ఇప్పుడు నువ్వు ఇది పో యుద్ధం చేయ వాళ్ళని చంపేసిరా అన్నావు అనుకో, చేయగలిగిన శక్తి అర్జునుడికి ఉంది, కానీ తన స్థితి తనకు తెలియ తెలియడల్లా. అంటే ఏంటి? ఇప్పుడు తను మారదాం అనేటువంటి స్థితి వచ్చింది, మారడానికి కావాల్సిన కంప్లీట్ ఒక స్థితి కూడా తను పెట్టుకున్నాడు అనమాట. ఇప్పుడు అడుగుతాడనమాట. అంటే ఈ రెండు లక్షణాలు నాకున్నాయి, నువ్వు చెప్పింది నేను వింటాను, నువ్వు చెప్పినట్టు చేసే అబిలిటీ కూడా నాకుంది కృష్ణ, నువ్వు చెప్పు బావా, నువ్వు చెప్పు, నేను రెడీగా ఉన్నాను, నేను నేను I'm agree agreeing as my guru, whatever it may be god father what అని అడుగుతాడనమాట. ఇది ఇప్పుడు ఈరోజు ఇంతవరకు మాట్లా చెప్పుకుందాము. రేపు ఎట్లా మనిషి ఎదగాలి, ఎలా మారాలి, ఎట్లా మారితే హ్యాపీగా ఉంటాడు అని కృష్ణుడు ఈ పదకొండో వర్సెస్ తర్వాత చెప్తాడు. చూద్దాం. ఇప్పటి వరకు విషాదమే అయింది, రేపు మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు అల్టిమేట్ ఇందులో చెప్పిందంతా ఏంటి? మనిషి ఎప్పుడు కూడా కావాల్సింది ఏంది? సెల్ఫ్ పిటీ ఉండకూడదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి. ఆ తర్వాత విషయాన్ని సక్రమంగా కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. తర్వాత ఎవరితో సరెండర్ అవుతున్నాడు అంటే మనకంటే బాగా తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయితే వాళ్ళు చెప్పినట్టుగా చేయడానికి నువ్వు రె రెడీగా ఉండాలి. ఇవన్నీ కనుక ఉండగలిగినప్పుడు దుఃఖం లేదు అనేటువంటి విషయం చెప్తాడు. రేపు దుఃఖం లేకుండా ఉండడానికి ఏ ఎట్లా జ్ఞానం పెంచుకోవడానికి ఏమనేది రేపు చెప్పబోతాడు. చూద్దాం రేపు సాంఖ్యయోగం కంటిన్యూషన్. నమస్తే.